ఇది అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన పుస్తకాలు కాబట్టి QR code ద్వారా రైతు పేరు దగ్గర నుండి, రైతు భూమి కొలతల దగ్గర నుండి, దాని యొక్క అక్షాంశాలు రేఖాంశాల దగ్గర నుండి పూర్తి సమాచారం ఈ QR కోడ్లో నిక్షిప్తం అయిపో ఉండటం వలన రేపు భవిష్యత్తులో ఈ భూమి యొక్క అమ్మకాలు కొనుగోలు జరిగినప్పుడు కూడా ఎటువంటి సమస్యలు రాకుండా ఆ తర్వాత జరిగేటువంటి ట్రాన్సాక్షన్స్ కూడా ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ప్రతిఫలించేలాగా ప్లాన్ చేస్తూ తయారు చేసినటువంటి పుస్తకం ఇది. నిజానికి రైతులకి ఒక గొప్ప వరం.
ఈ ఆధునిక సమగ్ర భూ రీసర్వే యజ్ఞం రాష్ట్ర ప్రజల కోసం, భావితరాలకు వివాదాలు లేని ఆస్తులు అందించడం కోసం.
గతంలో అయితే మేము రాళ్లు కొనుక్కుని చలానాలు కట్టి ఇదివరకు భూ కొలతలు తీసుకునే వాళ్ళం. ఇప్పుడు రాళ్ళు ఖర్చు లేకుండా, ఏ ఖర్చు లేకుండా ఈ పథకం వల్ల రైతుకి చాలా లాభదాయకంగా ఉన్నది.
మా భూమి మీద మాకు హక్కు కల్పించి మేలు కల్పించారండి జగన్ గారు. ఆయన మేలు మర్చిపోలేం.
ఇది జగనన్న ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న అపురూపమైన కానుక.